తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత నందికొట్కూరు ఇన్ఛార్జ్ గౌరు వెంకటరెడ్డి పుట్టినరోజు సందర్భంగా వేలాది మంది కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు తరలివచ్చి గౌరవ వెంకటరెడ్డికి పూల బొకేలు అందించి 6వ జన్మదిన వేడుకలు తెలిపారు. గౌరవ వెంకటరెడ్డి పుట్టినరోజు పురస్కరించుకుని శకునాల గ్రామానికి చెందిన బి మల్లేశ్వరరెడ్డి, హరికృష్ణ గౌడ్, సుబ్బయ్య, పుల్లయ్య మద్దిలేటిలు 100 కిలోల స్వీట్ కారాను పంపిణీ చేశారు. బి క్యాంపుకు చెందిన టీడీపీ నాయకుడు టీవీ రమణ ఇతర నాయకులతో కలిసి బ్యాండ్ మేళాలతో బాణసంచా కాలుస్తూ గౌరు వెంకటరెడ్డిని కలిసి ఘనంగా పుట్టినరోజు వేడుకలు తెలిపారు.
గౌరంగారెడ్డి నాయకత్వం, గౌరంగారెడ్డి నాయకత్వం, గౌరంగారెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. గౌరంగారెడ్డి నాయకత్వం, నందికొట్కూరు ఇన్ఛార్జి గౌరంగారెడ్డి నాయకత్వం, నందికొట్కూరు నాయకత్వం గౌరంగారెడ్డి.
తమ్ముడు కొట్టాడు.
ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలనే ఉద్దేశంతో మరి వినాయక చవితి ఘనంగా కర్నూలులో జరుపుకుంటా ఉన్నారు. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అట్లాగే ఈరోజు పెద్దలు గౌరవనీయులు రాజకీయాలలో మరి ఒక తో ఉండాలని, మరి అట్లాగే చల్లగా మరి మమ్మల్ని అందరినీ చూసుకోవాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తున్నాం. Thank you very much.
ఈరోజు మా గౌరవ వెంకటరెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, అన్నంగా ఇలాంటి పదవులు ఎన్నో ఉన్నత పదవులు పొందాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, జై గౌరవ వెంకటరెడ్డి, జై తెలుగుదేశం, జై చరితమ్మ. నా పేరు బి మౌలీశ్వరరెడ్డి, శకునాల టీడీపీ. ఓరకల్.
కర్నూలు జిల్లా లారీ అసోసియేషన్ ప్రెసిడెంట్ మిన్నెల్ల మాట్లాడుతున్నా. గౌరవ అన్నాడు ఆయన ఎల్లకాలం ఇట్టనే మమ్మల్ని ఆయన కిందనే మేము బతుకుతాం. నా పేరు మిన్నెల్ల, P Minnella, lorry association president.
మా టీం దా బాబు.
నా పేరు టీవీ రమణ, బి క్యాంప్. ఈరోజు మా ప్రీతమ నాయకుడు మిత్ర పత్రికలందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you.